తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృత్తిపరమైన విషయాలలో అధిక శాతం ఎక్కువ బిజీగా ఉండడం అనేది, అంటే దానివల్ల ఒక్క నిమిషం కూడా తీరికపాటి లేకుండా కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం, వృత్తిపరమైన అభివృద్ధి కొరకు ఒక పక్కన, గృహ వాతావరణంలో రాకపోకలు బంధుమిత్రులు వాటితో ఒక పక్కన, రెండిటితోనూ ఎక్కువ శాతం మీరు కృషితో చేస్తూ ముందుకు వెళ్తున్న పనులలో కూడా ఈ ఇద్దరితో, అంటే ఇటు పక్కన గృహ వాతావరణం మరి ఒక పక్కన ఈ యొక్క వృత్తిపరమైన విషయాల్లోనూ అధిక శాతం బిజీగా ఉండడం వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం వల్ల ఒత్తిడితో సమయానికి ఆహార స్వీకరణ తీసుకోవడం అనేది తగ్గుతుంది. కనుక ముందుగా మీ యొక్క విషయాలలో శ్రద్ధ తీసుకుంటూ సమయానికి ఆహార స్వీకరణ, అలాగే తగిన విశ్రాంతి తీసుకుంటూ ముందుకు వెళ్ళి మంచి ఫలితాలు సాధించడానికి మార్గాన్ని ఏర్పరచుకోవాలి.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళకి వ్యక్తుల సహకారం బాగుంటుంది. పట్టుదలతో అనుకున్న పనులు నిర్వర్తిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం మాత్రమే కాకుండా మీతో పాటు ఉండే కొలీగ్స్ కానీ, మీ మాట వినే వ్యక్తులతో కానీ పనులన్నీ కూడా అనుకున్న సమయానికి సాధించుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారంతో పాటుగా పట్టుదలతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలతో నూతన ప్రయాణాలకి, అలాగే కమ్యూనికేషన్ విషయంలోనూ ప్రయాణాల విషయంలోనూ కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉన్న సమయంగా భావించవచ్చు. తోబుట్టువులతో మంతనాలు, దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో చక్కగా చర్చించి కొత్త నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న సమయంగా మనం దీన్ని భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో వ్యక్తుల సహకారం ఆశించిన స్థాయిలో లేకపోయినా మీరు మీ తెలివితేటలతో అనుకున్న సమయానికి అనుకున్న పనులు నిర్వర్తించడానికి ప్రయత్నం చేస్తారు. వ్యక్తిగత విషయాల మీద శ్రద్ధ తీసుకుంటారు. మీ కొరకు మీరు ఖర్చులు పెట్టుకోవడం అనేది, వ్యక్తుల్ని కలవడం, అనుకున్న సమయంలో పనులు చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు ఏర్పరచుకుంటూ దానికి సంబంధించిన గ్రాఫ్ని ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక విషయాలతో పాటుగా ఆలోచనలు కూడా ప్రయోజనకారిగా ఉంటాయి.